ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని సమస్త గురువులకు కూడా నమస్కారము చేసుకొని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందించిన గోమతి విద్యను ఇప్పుడు అభ్యసిద్దాము. ఋషీణామగ్నిహోత్రేషు గావో హోమేషు యోజితాః సర్వేషామేవ భూతానాం గావః శరణముత్తమం. ఋషులు, మహర్షులు ఇత్యాది వారందరూ కూడా యజ్ఞములు, యాగము యాగాదులు చేస్తూ ఉంటారు. ఆ యజ్ఞ యాగాదులలో వారు చేసేటువంటిది ప్రారంభము ఆవుతోటే, ముగింపు కూడా ఆవుతోటే. ముందు యాగశాల యాగశాల కట్టాలి ఇది అని చెప్పనంటే గోమయంతో శుభ్రంగా యాగశాలను శుభ్రంగా అలుకుతారు. ఆ ప్రాంగణం మొత్తాన్ని చక్కగా బొట్లు పెడతారు, చక్కగా ఆ ముగ్గులు వేస్తారు. ఆ తర్వాత యజ్ఞగుండములు ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత హవిషా మంత్రపూతేన మంత్రములతోటి వాటితోటి హవిస్సులు ఇచ్చి చేసే. ఇంతకీ ఏమిటంటే ఋషులకు, వారి తపస్సులకు, వారి హోమాలకు, వాటికి కూడా ఆవులే మూలం. కనుక ఈ ఆవులు ఇవి ఇచ్చేటువంటి నెయ్యి వల్ల మాత్రమే ఈ సమస్త సృష్టి కూడా నిలిచి ఉన్నది. కనుక ఆవులు ప్రధానములు. అందుకనే ఇక్కడ మరొక విశేషంగా చెబుతూ చెబుతూ సర్వేషామేవ భూతానాం, అన్ని రకములైనటువంటి ప్రాణములు దేవతలకు కూడా గావః శరణముత్తమం. దేన్ని శరణం పొందితే దేని శరణం పొందితే మనకు ఇహము పరము వీటికి సంబంధించినటువంటి వాటిల్లో నిశ్చింతగా ఉంటుంది. అంటే బతికుండంగానూ చచ్చిపోయిన తర్వాత కూడా మనకు దేన్ని ఆశ్రయిస్తే ఉత్తమము అని చెప్పనంటే ఆవులు. బ్రతికి ఉండంగా అమ్మవారు మనకు ఆహారాన్ని, అలాగే అన్ని రకములైనటువంటి పొద్దున్నే లేస్తే కావలసినటువంటి పాలతోటి మొదలు పెడితే అన్నింటినీ ఇచ్చేటువంటిది ఆవే. ఈ భూమండలాన్ని కూడా నడుపుతూ ఉన్నటువంటిది ఆవే. చనిపోయిన తర్వాత కూడా మనకు అమ్మవారే ఉత్తమ గతులను, ముఖ్యంగా వైతరణి వంటి వాటిల్ని దాటించేటువంటిది. అలాగే ఎవరైనా చనిపోయినప్పుడు గోదానములు చేయడం వల్ల అమ్మవారు పుణ్యలోకములను వారికి కల్పిస్తుంది. కనుక దేన్ని శరణము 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 అని మనం ఆశ్రయిస్తే బ్రతికుండంగాను తరువాత కూడా మనకు ఉత్తమోత్తమమైనటువంటిది భాగ్యములు కల్పిస్తుంది అని అంటే ఆవు మాత్రమే. ఇది ఈ అంటే మహర్షులైనా సరే లేదా ఈ జనన మరణ ప్రవాహములో ఉన్నటువంటి మిగిలిన వారికైనా సరే ఆవులు మాత్రమే ప్రధానము. ఎందుకని మహర్షులు అంటే ఎవరు? ఈ జననాన్ని మరణాన్ని జనాలను సమాజాన్ని వదిలేసేసి అడవుల్లోకి వెళ్ళిన వాళ్ళు. వాళ్లకు కూడా ఈ సాధనలకు వాటికి ఆవులు లేనిదే వారికి లేదు. ఇక మామూలు వారి గురించి డబ్బులు కావాలన్నా ఇంకొకటి కావాలన్నా ధనమయ ప్రపంచంలో ఉన్నటువంటి సంసారులు ఇత్యాదులు అందరికీ కూడా గో ఆధారితమైనటువంటివే శ్రేయస్కరము అని ఆవులను శరణు పొందటమే అన్నింటిలోకి కూడా ఉత్తమం. శరణము అంటే ఎవరిని సేవిస్తే మనకు ఇదిగో పలానా రాజకీయ నాయకుడు వాడు పదవిలో ఉన్నంత వరకే, పోనీ ఫలానా అధికారి వాడికి ఉద్యోగం ఉన్నంత వరకే, ఫలానా బలవంతుడు వాడికి బలం ఉన్నంత వరకే. మరి ఆవులో అవి నిన్న ఇవాళ రేపు కూడా ఉండేటువంటి పరమాత్మ స్వరూపములు కనుక గోమాతలు వాటిల్ని మనము ఆశ్రయించి శరణము పొందడమే అన్నింటిలోకి కూడా ఉత్తమం.
లక్ష్మీదేవిని ఆశ్రయిస్తే సంపదలు ఇస్తుంది, సరస్వతీదేవిని ఆశ్రయిస్తే విద్యనిస్తుంది, అంతే కదా. మరి గోమాతను ఆశ్రయిస్తే అన్నీ ఇస్తుంది మనకు. ఎందుకని? ఈ లక్ష్మీదేవి, ఈ సరస్వతీదేవి, ఈ గౌరీదేవి, ఈ దుర్గాదేవి, ఈ స్వధాదేవి, ఈ స్వాహాదేవి, ధృతి మతి సమస్త మాతలు అందరూ కూడా గోమాతలు ఉంటారు. కనుక ఒక్క గోమాతను మనము ఆశ్రయించి శరణము తల్లి నువ్వే నాకు దిక్కు అని అంటే ధనాన్ని ఇచ్చే ఆవిడ ధనం ఇస్తుంది, విద్యనిచ్చే ఆవిడ విద్యనిస్తుంది, ధైర్యాన్ని ఇచ్చే ఆవిడ ధైర్యాన్ని ఇస్తుంది, దేవతలను ప్రసన్నము చేసేటువంటి ఆవిడ మనకు హవిస్సులు వాటిల్ని మన తరఫున అందిస్తుంది. పితృదేవతాదులకు కవ్యములు అందించే ఆవిడ వాటిల్ని అందిస్తుంది. కనుక ఆవులో ఇంతటి మహత్వం ఉన్నదని గోమతి విద్యలో ఈ శ్లోకము చెబుతూ ఉన్నది. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.